మనిషి ఆశపడడం నేరం కాదు, అమాయకంగా ఉండడం అపరాధము కాదు. కానీ జీవితంలో అనుభవం అనే సూర్యుడు తొంగి చూసినప్పుడు ఈ అమాయకత్వం మంచుతెరలు తొలగినట్లుగా మాయమైపోతుంది. ఆశలు ఎండమావులైపోతాయి. తెలిసి తెలియని తనలో పెంచుకున్న ఆశలు కాలసర్పాలై కాటేయడానికి బుసలు కొడుతుంటే చూస్తూ ఊరుకునే నిస్సహాయురాలు కాదు ఈనాటి ఆడపిల్ల. ధైర్యం అనే వాడి కర్ర తీసుకొని దాన్ని ఎదుర్కోవాలని చూస్తుంది. గెలుపు ఓటమి సంగతి కాలం నిర్ణయించినా ఎదుర్కోవడమే ఆమె జీవిత ధ్యేయం అవుతుంది. మనసు రణరంగమవుతుంది. ఈ స్టోరీని తెలిపేదే ప్రేమ లేఖలు. అది Madras central station. Tower clock మధ్యాహ్నం 2 గంటలు చూపిస్తుంది. స్టేషన్ లోపల వెయిటింగ్ రూమ్స్లో, ప్లాట్ఫారమ్స్ మీద అన్ని చోట్ల మైకులో అనౌన్స్మెంట్ వినిపిస్తుంది. గూడూరు దగ్గర గూడ్స్ బండి పట్టాలు తప్పి అవరోధం కలిగించడంతో ఆలస్యం అయిన హైదరాబాద్ మద్రాస్ ఎక్స్ప్రెస్ కొద్ది క్షణాల్లో 2వ నంబరు ప్లాట్ఫారం చేరుకుంటుంది. అనౌన్స్మెంట్ వివిధ భాషల్లో మళ్ళీ మళ్ళీ వినిపించసాగింది. ఇది వినగానే అక్కడక్కడ కబుర్లు చెప్పుకుంటూ కునుకు తీస్తూ కూర్చుని ఉన్న రైల్వే కూలీలు చప్పున 2వ నంబరు ప్లాట్ఫారం వైపు పరిగెత్తసాగారు. తమ తమ బంధువుల్ని, స్నేహితుల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చి ట్రైన్ లేట్ అని తెలిసి పుస్తకాల షాప్ దగ్గర, టీ స్టాల్స్ దగ్గర తారట్లాడుతూ కాలక్షేపం చేస్తున్న కొంతమంది అమ్మయ్యా అనుకుని బ్రతుకుజీవుడా అంటూ ఆ ప్లాట్ఫారం వైపు నడవసాగారు. హైదరాబాద్ మద్రాస్ ఎక్స్ప్రెస్ ఇన్ని గంటల ఆలస్యానికి చిరాకుతో దుమదుమలాడుతూ పొగలు గక్కుతున్నట్టుగా ధన్ ధన్మంటూ వచ్చి 2వ నంబర్ ప్లాట్ఫారం మీద ఆగింది. అప్పటి వరకు గత్యంతరం లేనట్లుగా తెచ్చిపెట్టుకున్న ఓపికతో అలసిన ముఖాలతో బలవంతంగా కూర్చొని ఉన్న ప్రయాణికులు రైలు ఆగగానే ఒక్కసారిగా ఎక్కడలేని తొందర చూపిస్తూ ఒకరినొకరు తోసేసుకుంటూ బిలబిలలాడుతూ దిగసాగారు. అలా తోసుకుంటున్న జనంలో స్త్రీల కంపార్ట్మెంట్లో నుంచి రెండు చేతుల నిండా తట్ట, బుట్ట, మరచెంబులాంటి బండెడు సామాన్లతో ముందు వాళ్ళని త్వరగా కదలమని అరుస్తూ, వెనక వాళ్ళని కాస్త ఆగమని కల్లెర చేస్తూ నానా అవస్థపడి క్రిందికి దిగుతున్న ఒక స్థూలకాయురాలు వెనక 22 సంవత్సరాల ఒక యువతి దిగుతుంది. ఆ అమ్మాయికి కుడి చేతిలో సూట్ కేసు, ఎడమ చేతికి తగిలించుకున్న లేడీస్ బ్యాగ్ మినహా ఇంకేం సామాను లేదు. చెవులకి పెద్ద రింగులు, కాస్త వదులుగా వేసుకున్న జడ, ఆ జడ క్రింది నుంచి కుడి భుజం మీదకి పొందికగా లాక్కున్న పవిట కొంగు, వీటన్నీ చూడగానే ఆ అమ్మాయి తెలుగువారి ఆడపడుచులా ఇట్టే తెలిసిపోతుంది ఎవరికైనా. గుంపులా కదలి వస్తున్న ఆ జనంతో పాటు ఆ అమ్మాయి కూడా స్టేషన్ బయటకు వచ్చి ఆగింది. స్టేషన్ బయటికి రాగానే అక్కడున్న అందరి ప్రయాణికుల్ని చుట్టుముట్టినట్టుగానే ఆటో వాళ్ళు, ట్యాక్సీ డ్రైవర్లు అమ్మాయి చుట్టూ కూడా మూగేశారు. ఆ అమ్మాయి ట్యాక్సీ వద్దని అంది. కాస్త తెలుగు మాట్లాడే డ్రైవర్ని చూసి అతని ఆటో దగ్గరకు వచ్చి పెట్టెపెట్టి తను కూడా ఎక్కుతూ మాంబలం అంది. ఆటో వెంటనే కదిలింది. ఇంటి నంబరు, వీధి పేరు వివరాలున్న కాగితం కోసం బ్యాగ్ ఓపెన్ చేసింది. ఆటో రివ్వున పరిగెత్తుతోంది. ఆ అమ్మాయి ఈ ఊరు రావడం ఇదే ప్రథమం. కళ్ళు ఆసక్తిగా కలకలలాడుతున్న వీధుల్ని పరిశీలిస్తుంటే చేతివేళ్లు చురుగ్గా బ్యాగులో పెట్టుకున్న అడ్రస్ కాగితం కొరకు వెతకసాగాయి. కోరిన కాగితం ఎంతకీ చేతికి చిక్కకపోవడంతో ఆ అమ్మాయి రోడ్డు మీద నుంచి చూపులు బలవంతంగా తిప్పుకొని బ్యాగ్ బాగా తెరిచి అన్ని అరలు గబగబా గాలించింది. ఎక్కడా ఆ కాగితం లేనే లేదు. ఆ అమ్మాయి ముఖంలో కంగారు, తోట్రుపాటు కనిపించాయి. మరోసారి బ్యాగ్ అంతా వెతికింది. ఎక్కడా లేనే లేదు. వచ్చేటప్పుడు ఆ హడావుడిలో అడ్రస్ కాగితం తీసుకోవడం మర్చిపోయిందన్న ధ్యాసే ఇంతవరకు లేదు. ఒక్క నిమిషం ఆ అమ్మాయికి కళ్ళు తిరిగినంత పనైంది. అసలే ఈ ఊరు కొత్త, ఇంటి నంబర్ కొత్త, వీధి పేరు తెలియకుండా ఈ మహానగరంలో ఇల్లు వెతికి పట్టుకోవడం ఎలా? ఇదిగో కాస్త ఆగు అంటూ ఆటో రిక్షాని కంగారుగా ఆప్ చేసింది. అతనితో తనకు వచ్చిన ఆపదను గురించి చెప్పేసింది. అతను తెల్లబోయాడు. మాంబలం అంటే రద్దీ ప్రదేశం. శివుడి జటాజూటంలా ఎన్నో రోడ్లు ఉన్నాయి. ఒక్కొక్క రోడ్డుకి మళ్ళీ సందులు గొంతులు ఎన్నెన్నో ఉంటాయి. కనీసం వీధి పేరైనా తెలియకుండా ఇల్లు కనుక్కోవడం సాధ్యంగాని పని అని చెప్పేస్తాడతను. ఆ అమ్మాయి ఏం చేయటమా అన్నట్టుగా పెదవి కొరుకుతూ కూర్చుండిపోయింది. మనసులో ఉవ్వెత్తున లేచిపడుతున్న భయాన్ని, ఆందోళనని ముఖంలో కన్పర్చనీయకుండా ఉండడానికి విశ్వ ప్రయత్నం చేయసాగింది. మీ ఆ బంధువు ఏం చేస్తాడు? ఏదైనా ఆఫీస్ అయితే అక్కడికి వెళ్తే ఎవరైనా చెప్తారేమో అన్నాడు అతను. ఆ అమ్మాయి నిరాశగా చూసింది. అతనికి ఒంట్లో బాగోలేదు, ఆపరేషన్ జరిగింది, హాస్పిటల్లో ఉన్నాడు. ఏ హాస్పిటల్లో తెలుసా పోనీ? ఆ అమ్మాయి తెలియదన్నట్లు తల తిప్పింది. ఏదైనా ఆఫీసుకు వెళ్ళడమే నయం, అక్కడెవరైనా మీకు సహాయం చేయవచ్చు. అతను ఆ ఆఫీసులో ఇప్పుడు పనిచేయటం లేదు, విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అయింది. వాళ్ళు వెళదామని అనుకుంటుండగా ఇంతలో ఈ సుస్థి ముంచుకు వచ్చింది.
ఆ అమ్మాయి అంటుండగానే హఠాత్తుగా ఏదో గుర్తుకు వచ్చినట్టుగా కళ్ళల్లో ఆశలాంటిది మెదిలింది. ఆ అవును, మర్చిపోయాను. ఆఫీసులో మా వాళ్ళకి తెలిసిన ఒకళ్ళున్నారు. Indo German import and export కంపెనీకి పోనివ్వు అంది. అబ్బో అదా, చాలా దూరం, పోర్టు దగ్గరికి పోవాలి అన్నాడతను. ఆటో మళ్ళీ బయలుదేరింది. మీటరు రివ్వున తిరగసాగింది. ఆ అమ్మాయిలో బజార్లు చూడాలనే ఉత్సాహం సన్నగిల్లిపోయింది. పెట్టె మీద చెయ్యి వేసి ఆందోళనగా కూర్చుంది. వెళ్తున్న ఆటో కాస్త వేగం తగ్గింది. కుయ్ అంటూ ఒకచోట ఆగిపోయింది. ఏమైంది? కంగారుగా అడిగింది. ట్రబుల్ ఇచ్చింది మేడం. డ్రైవర్ దిగి దాన్ని స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఇంజన్ పరీక్ష చేస్తున్నాడు. అక్కడంతా నిర్జీవంగా ఉంది. ఆ ఒంటరి ప్రదేశం చూస్తుంటే ఆ అమ్మాయి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. కళ్ళ ముందు అంతక్రితం చూసిన సినిమాలో, చదివిన నవలలో ఆడపిల్లలు ఒంటరిగా ఇలాంటి ప్రదేశాలలో ఎదుర్కొన్న ప్రమాదాలు కళ్ళ ముందు మెదిలినియి. ఇలాంటి సమయాల్లో భయపడినట్టుగా అసలు కనిపించకూడదు. చాలా ధైర్యంగా ఉండాలి అనుకుంటుంది. అతను ఇంజన్ సరిచేసే నెపంతో ఇంకాస్త ఇటువైపు వంగుతున్నాడు. ఆ అమ్మాయి ఆటోలో నుంచి దిగింది. మీరు దిగారెందుకు మేడం, కూర్చోండి అన్నాడు. ఆ అమ్మాయి భయం కనిపెట్టినట్టుగా నవ్వాడు. చూపులు మర్యాదని వదిలిపెట్టేసినట్టుగా అనిపించాయి ఆమెకి. ఆ అమ్మాయి అది గమనించినట్టే ముఖం తిప్పేసుకుంది. రోడ్డుకి ఆ చివరి నుంచి గాని ఈ చివరి నుంచి గాని ఎవరైనా వస్తారేమోనని చూడసాగింది. ఇంతలో ఒక నల్లటి అంబాసిడర్ రివ్వున వస్తుంది. ఆ అమ్మాయికి అది ఆపితే బాగుండేమో అని ఆలోచన వచ్చేసరికి అది రైన దూసుకుపోయి రోడ్డు ఆ చివరన చుక్కల అందమైపోయింది. క్షణాలు గంటల్లా అనిపిస్తున్నాయి. అలసట, ఎండ, భయం, ఆందోళన ఆ అమ్మాయికి ధైర్యాన్ని కృంగదీస్తున్నాయి. ఇంతలో దూరం నుండి ఒక స్కూటర్ వస్తూ కనిపించింది. దానిమీద కాస్త వయసు మళ్ళిన దంపతుల్లా కనిపిస్తున్న వాళ్ళు కూర్చొని ఉన్నారు. ఆయన మౌనంగా స్కూటర్ నడుపుతుంటే ఆవిడ వెనక నుంచి ఏదో ఒకటి చెబుతుంది. వాళ్ళ గొడవలో వాళ్ళు ఉన్నట్టుగా వస్తున్నారు. వాళ్ళని చూడగానే ఈసారి ఆ అమ్మాయి ఆలస్యం చేయలేదు, తటపటాయించలేదు. రెండడుగులు రోడ్డు మీదకి వేసి చెయ్యెత్తి ఊపి వాళ్ళని ఆపేసింది. స్కూటర్ ఆగిపోయింది. ఆ అమ్మాయి వాళ్ళ దగ్గరకు వెళ్ళింది. ఏవండి, మీరు ఎక్కడుంటారు? ఆయన్ని ఇంగ్లీష్లో అడిగింది. టీ నగర్లో అండి. అయ్యో అలాగా, మాంబలం ఏమో అనుకున్నాను. నేను హైదరాబాద్ నుండి వస్తూ అడ్రస్ పారేసుకున్నాను. మా బంధువు Indo German import and export కంపెనీలో పనిచేస్తున్నారండి. అక్కడికి వెళ్తుంటే ఇక్కడ ఇలా ఆటో ఆగిపోయింది అంది. ఆయన స్కూటర్ ఆపి దిగాడు. ఆ ఆఫీసు పోర్టు దగ్గర ఉంది, దానికి ఇటుకాదే దారి అని అంటాడు.